హలో ఫ్రెండ్స్, ఈ రోజు గణేశుడిని ఏకదంతుడు, ఒకే దంతం ఉన్నవాడు అని ఎందుకు పిలుస్తారో రెండు చిన్న కథలతో సింపుల్ గా చెప్తాను. చివరి వరకు చూసేయండి. మరి స్టార్ట్ చేద్దామా? మొదటి కథ. వ్యాస మహర్షి మహాభారతం చెప్తుండగా గణేశుడు దాన్ని రాస్తున్నాడు. ఒక్కసారిగా కలం విరిగింది. పని ఆగకూడదు అనుకొని తన ఒక దంతాన్ని విరిచి అదే కలంలా చేసుకొని పని ఆపకుండా రాయడం కొనసాగించాడు. ఇప్పుడు రెండో కథ. పరశురాముడు గురువు అయిన పరమశివుణ్ణి దర్శించేందుకు కైలాసానికి వచ్చాడు. ఆ సమయానికి శివపార్వతులు ఏకాంతంలో ఉన్నారు. బయట కాపలా కాస్తున్న గణపతి ఇప్పుడే లోపలికి అనుమతి లేదు అని పరశురాముణ్ణి ఆపాడు. పరమేశ్వరుని వద్దకు నన్నెందుకు అడ్డుకుంటున్నావు అని పరశురాముడు ఆగ్రహించాడు. మాటలు పెరిగి చిన్న ఘర్షణగా మారింది. గణపతి తన తొండంతో పరశురాముణ్ణి ఎత్తి దూరంగా పడేశాడు. కోపంతో పరశురాముడు చేతిలో ఉన్న గండ్రగొడ్డలితో దాడి చేశాడు. ఆ జట్కాతో గణపతికి ఒక దంతం విరిగింది. ఆ శబ్దం విని శివపార్వతులు బయటకు వచ్చారు. పార్వతి రక్తమోడుతున్న బాలగణపతిని ఎత్తుకుని పరశురాముణ్ణి మందలించింది. తన తప్పు గ్రహించిన పరశురాముడు క్షమాపణ కోరాడు. అప్పటి నుంచి గణపతి ఏకదంతుడిగా ప్రసిద్ధి పొందాడు. కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని Vinayaka కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి.